స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్స్‌లో నిలిపి ఉంచిన రాజమహేంద్రవరం మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ ఎన్నికల ప్రచార రథం దగ్ధం కేసులో వైఎస్ఆర్సీపీ కార్యకర్త దంగేటి శివాజీని పోలీసులు అరెస్ట్ చేశారు. తమ నాయకుడికి సానుభూతి కోసం వైకాపా కార్యకర్తే ఆ రథాన్ని కాల్చినట్లు అంగీకరించాడని తెలిపారు. గురువారం సాయంత్రం ఎస్పీ కార్యాలయంలో తూర్పు జోన్ డీఎస్పీ ఎం కిషోర్ కుమార్ ఈ కేసు వివరాలు వెల్లడించారు. జూన్ 28న రాత్రి విఎల్పురం వద్ద ఉన్న భరత్రామ్ కార్యాలయ ఆవరణలో ఆయన ప్రచార రథం పూర్తిగా దగ్ధమైంది. దీంతో పోలీసులు నిఘా పెట్టి దంగేటి శివాజీ మాజీ ఎంపీ భరత్రామ్తో పాటు ఆయన తండ్రి నాగేశ్వరరావుకు ప్రధాన అనుచరుడిగా నిర్ధారించగా అతడిపై స్థానిక పోలీస్ స్టేషన్లలో పలు కొట్లాట కేసులు కూడా ఉన్నాయని తెలిపారు. ఘటన జరిగిన రోజు రాత్రి శివాజీ మద్యం తాగి అందరూ వెళ్లిపోయిన తరువాత 11 గంటల సమయంలో ఓ పాలిథిన్ కవర్లో పెట్రోల్ పోసి దానిని ప్రచార రథం ముందు టైరుపై ఉంచాడు. దోమలకు వినియోగించే కాయిల్ ముక్కను వెలిగించి కవర్పై ఉంచి కొంత సమయం తర్వాత నిప్పు అంటుకునేలా టైరుపై ఉంచి పరారయ్యాడని, నిమిషాల వ్యవధిలో టైరు కాలి వాహనానికి పూర్తిగా మంటలు వ్యాపించాయి. తానే పనిచేసినట్లు శివాజీ ఒప్పుకున్నట్లు పోలీసులు తెలిపారు. నిందితుడిని అరెస్టు చేసి న్యాయస్థానంలో హాజరుపరచగా రిమాండ్ విధించినట్లు డీఎస్పీ తెలిపారు.
ఈ 4 టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఈ 4 టీమ్స్ కూడా ఎవరు చేశారని ఐడెంటిఫై చేసిన క్రమంలో ఈ టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఒక పర్సన్ ఐడెంటిఫై చేశాము. అతని పేరు దంగేటి శివాజీ. ఇతనుకి ఇండస్ట్రియల్ జగదీశ్వరి ఇండస్ట్రియల్ అనే అల్యూమినియం కంపెనీ ఉంది. ప్రొపరేటర్ అతనికి ఈ తాడితోటలో ఉంది. ఇతను ఈ శివాజీ అనే అతను ఒక 6 మంత్స్ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలో కార్యకర్తగా ఉంటున్నారు. అదేవిధంగా మాజీ ఎంపీ భరత్ గారి యొక్క తండ్రి గారి అయిన నాగేశ్వరరావు గారి దగ్గర ముఖ్య అనుచరుగా ఉంటూ most of the time Margani ఎస్టేట్స్లో స్పెండ్ చేసేవారు. ఈ 2024 జనరల్ ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ ఓడిపోవడం, టీడీపీకి అధికారం రావడంతో ఈ శివాజీ అనే అతను ఎక్స్ఎంపీ గారి ఉన్న అభిమానంతో, అదేవిధంగా టీడీపీ శ్రేణులకు ప్రజల్లో ఒక మంచి పేరు వస్తుందని చెడగొట్టాలనే ఉద్దేశంతో 28 నైట్న రాత్రి 7 గంటల నుంచి 10 గంటల వరకు వాళ్ళ ఫ్రెండ్స్తో అక్కడ ఏదైతే రచ్చబండ ఉందో అక్కడ డ్రింక్ చేయడం జరిగింది. డ్రింక్ చేసిన తర్వాత అతను అక్కడి నుంచి బయలుదేరి తాడితోటలో ఉన్న అతను అల్యూమినియం షాప్ వద్దకు వెళ్ళి అతను ముందుగానే వేసుకున్న ప్లాన్ ప్రకారం షాపు దగ్గర ఉన్న మోటార్ సైకిల్ ఉంది ఇతనికి. ఆ మోటార్ సైకిల్ నుంచి ఒక కొంత పెట్రోల్ అనేది ఒక కవర్లోకి తీశాడు. అదేవిధంగా ఆ షాపు పక్కన ఒక ఏదైతే ఇంకొక షాప్ ఉందో అక్కడికి వెళ్ళి ఈ మస్కిటో రిపెల్లెంట్స్ తీసుకున్నాడు. మస్కిటో రిపెల్లెంట్స్ తీసుకోవడం జరిగింది.
ఈ మస్కిటో రిపెల్లెంట్స్కి ఒక 4 మ్యాచ్ స్టిక్స్ని కట్టి ఈ ఏదైతే ఆల్రెడీ కలెక్ట్ చేసిన పెట్రోలు, ఈ మస్కిటో రిపెల్లెంట్తో ఉన్న మ్యాచ్ స్టిక్స్ రెండూ కూడా తీసుకొని ఒక 10:30 సమయంలో అక్కడెక్కడైతే ఈ క్యాంపెయినింగ్ ప్రచార రథం ఉందో అక్కడికి వెళ్ళి ఈ క్యాంపెయినింగ్ వెహికల్ యొక్క front vehicle left wheel మీద ఈ సెటప్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఈ పెట్రోలు అదేవిధంగా మ్యాచ్ స్టిక్ ఆ మస్కిటో రిపెల్లెంట్ అంటించేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన కొంత టైం తర్వాత, కొన్ని మినిట్స్ తర్వాత ఈ స్లోగా ఏదైతే ఈ మస్కిటోకి రిపెల్లెంట్ ఉన్న అగ్గి అనేది ఈ మ్యాచ్ స్టిక్ ద్వారా బర్న్ అయ్యి ఆల్రెడీ అక్కడ పెట్టిన పెట్రోలు బర్న్ అయ్యి స్లోగా ఆ ఫ్రంట్ వీల్ నుంచి స్టార్ట్ అయ్యి అంతా కూడా ఈ ప్రచార రథం అనేది కాలిపోవడం జరిగింది. ఆ తర్వాత ఇతనికి ఆ ఫ్రెండ్ అయిన బాలు అనే అతను ఈ శివాజీకి కాల్ చేసి ఈ పోలీస్ వాళ్ళు ఎవరు ఎంపీ ఆఫీస్ దగ్గరికి వచ్చారు అని అంటే ఈ ఎవరైతే ఈ ముద్దాయి ఉన్నాడో శివాజీ, నాకేం తెలియదు, నేను ఇంట్లో ఉన్నాను అనేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా అదే టైంలో నాగేశ్వరరావు గారికి కూడా కాల్ చేసి ఏం జరిగింది, పోలీసులు అక్కడ ఉన్నారు అని అడిగితే అతను నేను కనుక్కొని చెప్తాను అని చెప్పి ఒక 5 మినిట్స్ తర్వాత ఈ శివాజీకి కాల్ చేశారు. చేసి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఈ ప్రచార రథానికి నిప్పు పెట్టడం జరిగింది అనే విషయం కూడా అతనికి చెప్పడం జరిగింది. ఓన్లీ ఈ శివాజీ వైఎస్ఆర్సీపీ పార్టీకి అదేవిధంగా ఎక్స్ఎంపీ భరత్రామ్ గారికి సానుభూతి వస్తుంది అనే ఉద్దేశంతో చేశాడని చెప్పి మా ముందు అంగీకరించడం జరిగింది. ఈ పర్సన్ని జ్యుడిషియల్ రిమాండ్కి పంపడం కూడా జరుగుతుంది.